హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఒక కప్పు బియ్యం పిండిలో 2 అరటిపళ్ళు వేసి అప్పటికప్పుడు ఇంట్లో వాళ్ళకి స్వీట్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. బయట వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చుకునే బదులుగా ఇలా చాలా తక్కువ ఖర్చుతో చాలా హెల్తీగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టచ్చు. సో అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చకచక ఈ స్వీట్ని చేసి పెట్టేయచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. అరటిపళ్ళు వేస్తాం కాబట్టి ఈ బెల్లం సరిపోతుంది. సో బెల్లాన్ని గిన్నెలోకి వేసి పావు కప్పు నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. అంతలో మిక్సీ జార్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసి పావు కప్పు ఉప్మా రవ్వని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేయాలండి. ఇలా గోధుమ పిండి వేయటం వల్ల మనకి స్వీట్ సాఫ్ట్గా ఉంటాయి. సో 4 యాలకులను కూడా వేయాలి. పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి 2 బాగా పండిన అరటిపళ్ళను వేయాలి. అరటిపళ్ళను ఇంకా ఎక్కువగా వేసుకుంటే బెల్లాన్ని తగ్గించుకోవచ్చు. అరటిపళ్ళు వేయటం వల్ల మనం చేసే స్వీట్ మంచి కలర్ ఉంటాయండి. సో కరిగించిన బెల్లం పాకాన్ని కూడా వేసి ఒకసారి కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఇంకొక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన బ్యాటర్ని గిన్నెలో వేయాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. పిండిని మొత్తం బాగా కలపాలండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. స్టవ్ పై ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పిండిలో వేసి కలుపుకోవాలి. కొబ్బరి ముక్కలను వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి గంట పాటు పిండిని నాననివ్వాలి. గంట తర్వాత మూత తీస్తున్నాను. పిండిలో 1 టీ స్పూన్ వంట సోడాని వేసి పిండిని బాగా కలపాలి. స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయ్యాక చిన్న గరిటెతో ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. మనకి కావలసిన మందంలో వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత వీటిని మీడియం హీట్లో వేయించుకోవాలి.
ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో వేయించకూడదండి, లోపల కుక్ అవ్వకుండా పైన మాడిపోతాయి. కాబట్టి మీడియం హీట్లోనే వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పి వేయించుకోవాలి. రెండు వైపులు కూడా మీడియం హీట్లోనే వేయించుకోవాలి. ఇలా రెండో వైపు కూడా వేగిన తర్వాత వీటిని తీసేసి మళ్ళీ ఇలానే మిగిలిన వాటిని వేసి వేయించుకోవాలి. ఇంతేనండి, చాలా హెల్దీగా ఒక కప్పు బియ్యం పిండితో ఇంటెల్లపాదికి స్వీట్ని తయారు చేసి పెట్టచ్చు. ఈ స్వీట్ 3 or 4 days వరకు నిల్వ ఆగుతాయి. ఇలా చాలా తక్కువ ఖర్చుతో ఈ స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.